అది లేదు, ఇది కొత్తది.
అన్నా చూడండి అన్న, సరేనా.
దీన్ని వెంటనే పరిష్కరించాలా. శ్మశానం అనేది రేపే జరిగితే కూడా మేము ఎత్తుపోయి బూడ్చాలా. కాబట్టి వెంటనే మాకు శ్మశానం చేపించాలా.
ఆల్రెడీ చేస్తున్నారు కదా, ఆల్రెడీ పూడుస్తున్నారు కదా ఆడ.
ఎవరన్నా అబ్జెక్షన్ చేస్తే శవాన్ని ఎత్తుకొచ్చి రోడ్లో పెట్టుకోవాల్సిందే.
కాదు కాదమ్మా, ఈ రోజు కదా ఇది సమస్య, ఈ రోజు కాదు కదా.
రెవెన్యూ సదస్సులో ఎస్టీలు, గిరిజనులు మీ గ్రామంలోని రెడ్లు మూడు వందల ఎకరాల వరకు అధీనంలో చేసి పెట్టుకొని తలిం చెట్లు పెట్టనే ఆరోపణలు ఉన్నాయి. దాని మీద మీ స్పందన ఏమి? ఒక సర్పంచ్గా మీరు ఏం సమాధానం చెప్తారు మీడియాకి?
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తమారకుప్పంలో జరిగే రెవెన్యూ సదస్సులో మా గ్రామానికి చెందిన ఎస్సీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, గ్రామ ప్రజలు అయితేమి అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యల్ని ఇక్కడ అర్జీల రూపంలో ఇచ్చుకుంటున్నారు. మేము కూడా అధికారులకు తెలిపింది ఏమిటంటే, ప్రతి అర్జీని పరిశీలించి ప్రతి రైతు ఇచ్చిన పాస్బుక్ కానీ, హద్దులకు కానీ, భూములు కావాలన్నా కానీ, ఇండ్లు ఇండ్ల పట్టాలైతేమి అన్నీ మంజూరు చేయమంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి మా ఎస్సీ కాల్ మా పంచాయతీలో చేరిన ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీలో కానీ ఏ ఎస్సీ ఎస్టీ భూమిని ఏ రైతు లాక్కోలేదు. ఏ రెడ్డి కానీ, నాయుడు కానీ, ఏ అగ్ర కులస్తులు వాళ్ళ కాడి నుంచి పెరుక్కొని ఆ అనుభవం లే పోలేదు. వాళ్ళకి తెలియకుండా ఇది మాట్లాడుతున్నారే కానీ తెలిసి మాట్లాడేది కాదు. ఎందుకంటే మా పంచాయతీలో మూడు వందల ఎకరాలు ఉండదని వేసినారు. మూడు వందలే కాదు, ఐదు వందల ఎకరాలు కూడా ఉంటుంది. కానీ ఈ పంచాయతీలో ఉండేది ఫస్ట్ ఎస్ ఈ గవర్నమెంట్ ఇష్యూ చేసేటప్పుడే ఫస్ట్ ఎస్సీలకు పట్టాలు వేసేయాలంటుంది. ఎస్సీలకు ఐదు ఇస్తే ఓసీలకు రెండు ఇస్తుంది. అదేవిధంగా ఇంటి పట్టాలు ఇవ్వాలంటే ఎస్సీలు ఎస్టీలకు ఇచ్చిదాం, మిగతా ఓసీలకు ఇస్తుంది. ఈ విధంగానే జరుగుతున్నది. కానీ డైరెక్ట్గా ఎక్కడ ఓసీ పోయి ఈ పట్టాలు చేసుకునేదిలా. వాళ్ళకి ఐదు మందికి ఇస్తే ఓసీలకు ఐదు మందికి ఇస్తారు. అంతేగాని ఇంటి పట్టాలు అయితే భూమి పట్టాలు అయితే కానీ ఈ విధంగా జరుగుతున్నది. కానీ కానీ వాళ్ళు అడిగే క్వశ్చన్ మాత్రం కరెక్ట్. ఇంత భూమి ఉండేటప్పుడు అంత ఆన్లైన్లో ఉండదు, అంత ఎవరెవరో ఉన్నారు అంటున్నారు. ఎవరైనా ఉండొచ్చు, అది మాకు కూడా తెలియదు, మాకు కూడా తెలియదు, వాళ్ళకి తెలిసి ఉండొచ్చేమో. కానీ నాకు తెలిసింది ఏమంటే మా పంచాయతీలో మా పంచాయతీ అంతా చేరి ఎస్టీ అయితే, ఎస్సీ అయితే, బీసీ అయితే, రెడ్లు అయితే అందరికి కలిసి ఒక అరవై డెబ్బై ఎకరాల దాకా గవర్నమెంట్ పట్టాలు ఇచ్చుండారు. ఆ పట్టాలు ఎవరెవరు తీసుకున్నారో వాళ్ళకి ఆన్లైన్లో ఉండే వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవంలో పెట్టుకున్నారు. అంతేగాని ఎవరిది అక్రమంగా పోయి పెరుక్కునేది లేదు, ఏమార్చింది లేదు, బెదిరించింది లేదు.
గ్రామం తరపున చాలామంది మా ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు అంతా కూడా అర్జీలు ఇచ్చినారు. ఏమంటే స్థానికేతలు కాకుండా, ఈ పంచాయతీదారులు కాకుండా బయట ఉండే వాళ్ళ పట్టాలంతా రద్దు చేసి గ్రామంలో ఉండి పేదలకి ఏమని అర్జీలు పెట్టున్నారు. అదేవిధంగా తహసీల్దార్ వారు ఎంక్వైరీ చేసి బయట ఉండే ఈ పంచాయతీల్లో ఆధార్ కార్డు ఉండదు, రేషన్ కార్డు ఉండదు, ఏమీ ఉండదు, కాపురం ఉండదు, ఎవరు ఏమీ ఉండదు, అట్లాంటి వాళ్ళకు కూడా పట్టాలు ఉన్నాయని ఇక్కడ రిపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళని రద్దు చేసి గ్రామస్తులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.